హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా నార్మల్ పాదంతో థ్రెడ్ piping ఎలా చేసుకోవాలో చెప్తాను. అది కొత్త వారైనా సరే, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా సరే ఈ మెథడ్లో ట్రై చేయండి, మీకు ఇంకా నీట్గా వస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఇంతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. నా మెథడ్లోనే మీరు కుడితే మాత్రం ఇలాగే వస్తుందండి. మొత్తం నేను చెప్పినట్టు స్టిచ్ వేయండి, ఒక్క బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో. రెండో సైడ్ కావాలనుకుంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ చేయిస్తాను. సో ఇప్పుడు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసుకోవాలండి. నెక్కి వేస్తున్నాం కాబట్టి క్రాస్కున్న క్లాత్నే కట్ చేసుకోవాలి. అదే మీరు నడానికి వేసుకున్నా లేదంటే హ్యాండ్కి వేసుకున్నా స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ మనం క్రాస్కున్న క్లాత్ని కట్ చేసినప్పుడు రెండు పీసులు క్రాస్గా వస్తాయి. అప్పుడు రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఒకటి పావు ఇంచుతో అయితే క్లాత్ తీసుకున్నాను. ఇది లైట్ గోల్డ్ కలర్ క్లాత్ అండి. ఇది వచ్చేసి piping క్లాత్ అనమాట. piping క్లాత్ టిష్యూ టైప్లో ఉంటుంది. వన్ సైడ్ ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా వన్ సైడ్ మొత్తం కూడాని నార్మల్ పాదంతోనే చూపిస్తాను. కట్ చేసేసుకోండి థ్రెడ్ని. అయితే ఇప్పుడు నీట్గా వచ్చేటట్టు ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలి. అది మొత్తం ఫైనల్గా వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. అందుకు నేను ఒకటి పావు తీసుకున్నాను ఫోల్డింగ్ కోసం. అదేవిధంగా ఎడ్జెస్ అనేవి నీట్గా రావడానికి మొత్తానికి ఒకటి పావు అంత తీసుకుని మొత్తం కట్ చేసేసిన తర్వాత రెడీ అయిన తర్వాత వన్ ఇంచ్ వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, piping అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ షోల్డర్స్ అన్ని జాయిన్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ దీని మీద మనం చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఎడమ చేతి వైపు నుంచే స్టార్ట్ చేస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాం కదా, అది మన వైపుకు ఉండాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా రౌండ్గా ఎక్కడ కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా కిందున్న ఒరిజినల్ క్లాత్ అదేవిధంగా పైనున్న మనకి piping క్లాత్ రెండు కూడా సమానంగా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా సూదిని కిందకి దింపి అవసరమైతే పాతాన్ని పైకి లేపాలి. అలా చేయటం వల్ల మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా సదురుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగా ఇలా మొత్తం కూడాని.
షోల్డర్ కుట్టు అనేది మనకి బ్యాక్ సైడ్కి ఉండాలండి. ఇలా రౌండ్ తిరిగే చోట నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకుని కట్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని మనం స్టిచ్ వేసాం కదా, దాని మీద పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకుంటేనే నార్మల్ పాదంతోనే పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే మీకు కుట్టు అనేది థ్రెడ్ మీద పడిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపల పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని మనకి థ్రెడ్ ఎంత లా ఉందో అంత ఫోల్డింగ్ చేసుకోవాలండి. అదంతా కూడా ఇంకా మీ చేతిలోనే ఉంటుంది. రఫ్ ఇచ్చేసేయండి, ఎక్కడా లూజ్ రాకుండా థ్రెడ్ ఎంతైతే లా ఉందో అంత క్లాత్ అనేది ఫోల్డ్ చేయాలన్నమాట. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్లోగా కుట్టుకుంటూ వెళ్ళండి. థ్రెడ్ మీద పడదండి. నేను చెప్పిన మెథడ్లో మీరు కానీ piping వేశారంటే ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్ వరకు వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే మెయింటైన్ చేయాలండి. ఇలా టైట్గా పట్టుకుంటే మనకి లూజ్ రాదనమాట. చూసారా ఎంత బాగా వస్తుందో? ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. చూడండి, ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా? ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడానే.
చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా లాస్ట్ వరకు ఒకటే స్టైల్ మెయింటైన్ చేయాలండి. కొంచెం చేంజ్ వచ్చినా కూడా మళ్ళీ మనకి piping అనేది కొంచెం లావు కొంచెం సన్నం వస్తుంది. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ థ్రెడ్ కట్ చేసేయండి. ఇక్కడ ఒక పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, అంతేనండి. ఇంకొక సైడ్ కావాలంటే మీరు స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే మీరు హెమ్మింగ్ చేసుకున్నా పర్లేదు. ఇలాగా నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి కుట్టి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత నీట్గా వస్తుందో. చూసారా ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడా కూడా థ్రెడ్ మీద కుట్టు అనేది పడలేదు. సో మీరు కూడా నా మెథడ్లో ట్రై చేశారంటే మీకు కూడా ఇంతే నీట్గా వస్తుందండి. లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చాలామంది అడుగుతున్నారు ఈ క్లాత్ ఏంటని. దీన్ని టిష్యూ క్లాత్ అంటారండి. గోల్డ్ సిల్వర్ అలా ఉంటుంది కలర్స్. నార్మల్గా పాలిస్టర్ క్లాత్తో కూడా వేసుకోవచ్చు, కానీ నాకు బార్డర్ వచ్చేసి లైట్ గోల్డ్ ఉంది, అందుకు నేను ఈ ఈ క్లాత్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. చూసారా ఎంత బాగుంది, ఎంత సన్నగా వచ్చిందో. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.